సంఘమా భయపడకుమా, నీ కొరకు ప్రభువు రానయ్యున్నాడు. ప్రియ సంఘమా దిగులు పడకుమా, నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు. సంఘమా భయపడకుమా, నీ కొరకు ప్రభువు రానయ్యున్నాడు. ప్రియ సంఘమా దిగులు పడకుమా, నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు. లోకము నిన్ను ద్వేషించిన, లోకులు నిన్ను దూషించిన, అపవాది నిన్ను శోధించిన, ఎన్నో తంత్రములు అది చేసిన, వాటిని దీవెనగా మార్చగలిగిన, శోధనలెదుర్కొనే కృపనిచ్చిన, వాటిని దీవెనగా మార్చగలిగిన, శోధనలెదుర్కొనే కృపనిచ్చిన గొప్ప ప్రభువు మనకున్నాడు, గొప్ప ప్రభువు మనకున్నాడు. సంఘమా భయపడకుమా, నీ కొరకు ప్రభువు రానయ్యున్నాడు. ప్రియ సంఘమా దిగులు పడకుమా, నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు.
వ్యాధి బాధలు చుట్టుముట్టినా, కష్ట నష్టములు కృంగదీసిన, ఆర్థిక సమస్యలు ఎన్ని వచ్చినా, ఆటంకములే నీకు కలిగినా, కార్యము జరగదని కృంగిపోకుమా, విజయము నీదేనని విశ్వసించుమా. కార్యము జరగదని కృంగిపోకుమా, విజయము నీదేనని విశ్వసించుమా. గొప్ప ప్రభువు మనకున్నాడు, గొప్ప ప్రభువు మనకున్నాడు. సంఘమా భయపడకుమా, నీ కొరకు ప్రభువు రానయ్యున్నాడు. ప్రియ సంఘమా దిగులు పడకుమా, నీ ప్రభువు నీకు తోడై ఉన్నాడు. సహాయము చేయువారు లేకపోయినా, ఆదరించువారే అరుదుగా ఉన్నా, అభిప్రాయ భేదములు నీలో ఉన్నా, అనుకున్నవన్నీ జరగకున్నా, ఆదరణను నీకిచ్చు యేసు ఉండగా, ఐక్యత కలిగిస్తానని సెలవిచ్చెగా. ఆదరణను నీకిచ్చు యేసు ఉండగా, ఐక్యత కలిగిస్తానని సెలవిచ్చెగా. గొప్ప ప్రభువు మనకున్నాడు, గొప్ప ప్రభువు మనకున్నాడు. సంఘమా భయపడకుమా, నీ కొరకు ప్రభువు రానయ్యున్నాడు. ప్రియ సంఘమా దిగులు పడకుమా, నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు. సంఘమా భయపడకుమా, నీ కొరకు ప్రభువు రానయ్యున్నాడు. ప్రియ సంఘమా దిగులు పడకుమా, నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు. నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు. నీ ప్రభువు నీకు తోడయ్యున్నాడు.
రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరంలో నాటబడిన వారై మన దేవుని వా ఆవరణములో వారు వర్ధిల్లుదురు అంటున్నాడు. చాలు చూడండి, ఇక్కడ రెండు చెట్ల గురించి ప్రభువు చెప్తున్నాడు. నీతిమంతుడిని దేవుడు రెండు చెట్లతో పోల్చాడు. ఒకటి ఖర్జూరం చెట్టు, రెండు దేవదారు చెట్టు. ఖర్జూరం చెట్టు మీరు చూసారా? ఖర్జూరం అది ఎక్కువగా ఎడారు ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. అది ఎడారుల్లో మన యొక్క పాలస్తీనా లేక యొక్క సౌదీ ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా పండుతుంది. అయితే ఈ ఖర్జూర వృక్షంతో దేవుడు ఎందుకు పోల్చాడు, దేవదారు వృక్షంతో ఎందుకు పోల్చాడు అనే విషయం కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ ఖర్జూర వృక్షము దేవదారు వృక్షాన్ని గురించి మొదటగా కొన్ని విషయాలు నేను మీతో చెప్తాను. ఆ ఖర్జూర వృక్షం అనేది వర్షము లేనటువంటి ఎడారుల్లో కూడా బతకగలుగుతుంది. రెండోది, అది నిటారుగా వెళ్తా చక్కగా పోద్ది. అదే ఒక మామిడి చెట్టు లేకుంటే ఒక యాప చెట్టు, ఆ చెట్లు ఎలా పోతాయి? కొమ్మలు రెమ్మలు కొమ్మలు రెమ్మలుగా పక్క పక్క వెళ్ళిపోతాయి. తర్వాత ఆ చెట్టులో ఇంకొక విషయం ఏంటంటే, దాని ఫలాలు ఎవరైతే నాటుతారో వాళ్ళ ఇంట్లోనే లేక వాళ్ళ స్థలంలోనే వాళ్ళ తోటలోనే లేక వాళ్ళకే అవి ఫలాలను ఇస్తుంది. ఇప్పుడు మామిడి చెట్టు ఉందనుకోండి, అది దాని కొమ్మలు పక్కకు పోయి ఉంటాయి. దాన్ని పోయి దాన్ని పోయేవాడల్లా ఏం చేస్తుంటాడు? ఒకటన్నా కోసుకొని పోతాడు, చూసి గమ్ముగా బాడు, దీన్ని కొయ్యలేడు, దీన్ని కొయ్యలేడు. అది యజమాని మాత్రమే దానికి కోసుకోవాలి, ఇంకా ఎవరు దాన్ని కొయ్యలేరు. అంటే నీతిమంతుని యొక్క జీవితం ఎలా ఉండాలి అంటే వారి కష్టార్జితము వారు మాత్రమే అనుభవించాలని దేవుడు చెప్పాడు. కీర్తన నూట ఇరవై ఎనిమిదిలో చెప్పిన ప్రకారంగా యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచు వారందరూ ధన్యులు, వారికి మేలు కలుగుతుంది. నువ్వు ధన్యుడివు, నీ కష్టార్జితం నీవు అనుభవిస్తావు అని చెప్పాడు. ఈరోజు చాలామంది కష్టపడుతున్నారు, పనికెళ్ళో, ఉద్యోగం చేసో, వ్యాపారం చేసో, ఏమేమో చేసి కష్టపడుతున్నారు. అయితే కష్టపడిన ఆ కష్టము, ఆ కష్టార్జితము ఎవరికి పోవాలి? వారి కుటుంబానికే పోవాలా న్యాయంగా, అవునా కాదా? కానీ వారికి నాలుగు ఒక వ్యభిచారము ఉన్నదనుకోండి, ఎక్కడ పోతాయి? తాగుడు కొంత, జూజాను కొంత, వ్యభిచారం కాస్త పక్కెళ్ళిపోతాయి. అంటే ఆ కష్టార్జితము వాళ్ళు అనుభవించకుండా పక్కెళ్ళిపోతుంది. అందుకని నీతిమంతుడిని దేవుడు ఎలా పోల్చాడంటే ఖర్జూర వృక్షంతో పోల్చాడు. దాని ఫలాలు దాని యజమానే తింటాడు. నిజంగా ఒక వ్యక్తి నీతిమంతుడిగా మారితే వారిలో వ్యసనాలనే పోతాయి కాబట్టి, దుర్గుణాలు ఉండవు కాబట్టి ఆ కష్టార్జితం ఎక్కడికి వస్తుంది? వాళ్ళ ఇంటికే వస్తుంది, వాళ్ళ కుటుంబానికే వస్తుంది. అంతేగాని ఆ పక్కకి ఈ పక్కకి వాళ్ళకి వీళ్ళకి పోదు. కాబట్టి మన కష్టార్జితం ఎక్కడికి పోవాలా? మన కుటుంబానికి మనకి రావాలి, మనం అనుభవించాలి. ఇప్పుడు దాన్ని మనం అనుభవించినప్పుడు మనం కష్టపడి ఏం లాభము? ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు అంటే మీరు వంటలు వండుకోకుండా వచ్చారనుకోండి, వాళ్ళు సాధారణంగా ఈరోజు ఆదివారం కాబట్టి మీరు ఒక చికెనో లేకుంటే చేపో మటనో గుడ్డులో ఏదో చేసుకుంటారు కదా. అంతా చేసుకొని దించబోయేటప్పుడు తిరగబడిపోయింది అనుకో, ఏంది కూర, ఏం ప్రయోజనం? మీరు పద్దనెళ్ళి తెచ్చుకొని దాన్ని వండుకొని తినకుండా తిరగబడిపోయింది, అది దబరంతా నేలపాలైపోయింది. అప్పుడు ఏం ప్రయోజనం? దాన్ని తింటే కదా, దాన్ని ఆస్వాదిస్తే కదా మనకు సో తృప్తిగా ఉంటుంది. అది తినకుండా పాడైపోయింది అనుకోండి, ఇంకా మనకు పడిన కష్టము, ఖర్చు, ప్రయాస అంతా కూడా అర్థమైపోయినట్టే. అలాగే నువ్వు నెలంతా పని చేస్తున్నావు, వారమంతా పని చేస్తున్నావు, లేక రోజంతా కూలి చేస్తున్నావు. చేసిన ధనం చేతికి వచ్చినప్పుడు అది ఇంటికి రాకుండా అటు ఇటు వెళ్ళిపోయింది అనుకోండి, ఏం ప్రయోజనం? నువ్వు అన్ని రోజులు కష్టపడి పనిచేసి ప్రయోజనం ఏమిటి, ఫలితం ఏమిటి? అందుకని దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీతిమంతుడు ఖర్జూర వృక్షమలే మోవేయాలంట. ఏం చేయాలి? ఖర్జూర వృక్షంలో దాని ఫలాలు దాని యజమానికే ఇస్తుంది. దాంట్లో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, కొన్ని ఆకులు ఎండిపోతుంటాయి, రాలిపోతుంటాయి, అయినా కొత్త ఆకులు వేసుకొని పైకి పోతుంది. హల్లెలూయా. ఏంది? కొత్త ఆకులు వేసుకొని నెల నెల ఒక ఆకు వేస్తుందంట. అది నెల నెల ఒక ఆకు వేసుకొని మళ్ళా పైకి పోతూ ఉంటుందంట.
మన జీవితంలో కూడా మనము అననుకూల పరిస్థితుల్లో కూడా మనం నిలబడగలిగినటువంటి ఆ యొక్క స్థితి మనకు ఉండాలి. అయితే వర్షం లేని కాలంలో కూడా ఎలా బతుకుతుందంటే దాని ఏరు లోపలికి ఉండటం వల్ల ఎక్కడో లోపల ఉన్న నీటిని కూడా లాక్కుంటుంది. ఇది ఆ చెట్టు ఎక్కడో లోతులో ఉంటాయి నీళ్ళు, నీళ్ళు లేకుండా ఏం పోవు, భూమిలో లోతులో ఉంటాయి, వాటిని కూడా అది లాక్కుంటుంది. కాబట్టి అందుకని నీతిమంతుని యొక్క జీవితం ఎలా ఉండాలంటే ఖర్జూర వృక్షమలే ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి నీవు, నీ కష్టార్జితం ఎక్కడ పోతుంది? నీ కుటుంబానికి పోతుందా? లేక దేవుని పరిచర్యకి ఏమైనా వస్తుందా? అది ఏమవుతుంది? భయంకరమైన వ్యసనాలకి, లేక రకరకాల జబ్బులకి, రకరకాల వడ్డీలకి పోతా ఉందనుకోండి. ఇప్పుడు కష్టపడిందంత ఏం ప్రయోజనం, ఏం ఫలితం? అది నీకు అనుభవించాలని దేవుడు చెప్తున్నాడు. అందుకని మనము నిజంగా ప్రభునందు నీతిమంతులుగా మారితే మన కష్టార్జితం మనం అనుభవిస్తాము. హల్లెలూయా. ఉంది, మన కష్టార్జితం మనం అనుభవిస్తాం. రెండోది దేవుడు ఏం చెప్పాడంటే దేవదారు వృక్షాంతో పోల్చాడు. లెబానోను పర్వతం మీద దేవదారు వృక్షం. ఈ దేవదారు వృక్షాన్ని గురించి కొన్ని విషయాలు చెప్తాను నేనండి. ఇది చాలా ఇలువైనటువంటి వుడ్డు, చాలా ఇలువైనటువంటి చెట్టు. ఇప్పుడు మన ప్రాంతాల్లో టేకు ఎలాగా ఇలువగా ఎంచుతామో అది కూడా ఒక ఇలువైనటువంటి చెట్టు ఆ ప్రాంతంలో. అది వంద సంవత్సరాలు సుమారుగా బతుకుతుంది చెట్టు. ముప్పై నుంచి నలభై మీటర్ల వరకు ఎత్తు ఎదుగుతుంది. ఏంది అది కొండల మీద ఉంటుంది, అయితే లోపలికి ఏరేసుకుంటుంది. ఏది తుఫాను వచ్చినా గాలి వచ్చినా ఏమొచ్చినా పడదు. ఇది ఇప్పుడు ఎత్తు చెట్లు మామూలుగా ఏమైపోవాలా? గాలికి పడిపోవాలా. కానీ ఈ దేవదారు వృక్షంకున్న ప్రత్యేకత ఏంటంటే ఆ కొండలలో రాళ్ల సందులో బాగా లోపలికి వేరు పారుతుంది. అందుకని తుఫాను వచ్చినా కూడా పడిపోతుంది. తర్వాత మనం గమనిస్తే అది సువాసన ఇస్తుందంట. ఏం వాసన? దాన్ని కోసి ఆడ పెడితే దాని వాసన అంత మహరందంగా ఉంటుందంట. కోస్తాం కదా, దాన్ని కట్ చేసి పెడతాం కదా, దాని వాసన అంత మధురంగా ఉంటుందంట, సువాసన ఇస్తుందంట. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మొదటగా క్రీస్తు అనేటువంటి బండలో ఏరు పారాలి. చూడండి, కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం. క్రీస్తు అనే బండలో మనం మొదటగా ఏరు పారాలి. ఏం చేయాలి? తర్వాత కొలస్సీలు రాసిన పత్రిక చూడండి, కొలస్సీ రెండు ఏడు చూడండి. ఇక్కడ ఆయనలో మనం ఏరుపారి కట్టబడుతూ ఉండాలంట. ఎవరిలో? క్రీస్తులో మనం ఏం చేయాలా? ఏరు పారాల. ఏరు పారకపోతే అది నిలబడదు. చెట్టు ఏరు వేసుకుంటేనే దానికి పునాది, అది నిలబడగలుగుతుంది. కాబట్టి మనం కూడా ప్రభు అయిన క్రీస్తు అనే బండలో ఏరు పారినప్పుడే ఎలాంటి శోధనలు, ఎలాంటి పరీక్షలు, ఎలాంటి ఇబ్బందులు మనకు ఎదురైనా సరే మనం ప్రభువులో నిలబడి వాటిని సాధించుకోగలుగుతాం. అది మనలో లేకపోయినట్లయితే, ఏరు అనేది మనకు లేకపోయినట్లయితే తొలి గాలికే పడిపోతాం. తుఫాను వచ్చినప్పుడు చాలా చెట్లు పడిపోతాయి, కానీ కొన్ని చెట్లు పడవు. ఎందుకు పడిపోతాయి అంటే ఏరు ఎప్పుడు తెగిపోతుందో చెట్టు పడిపోతుంది అంతే. ఏరు గట్టిగా పట్టుకుంటే గాలి ఎంత ఊపినా, అది ఇటు వంగి ఇట్లా లేచినా పడిపోదు. ఎందుకని? ఏరు లోపల గట్టిగా పట్టుంది కాబట్టి. మనం కూడా క్రీస్తు అనేటువంటి బండలో ఏరు పారినట్లయితే మనం స్థిరంగా నిలబడగలమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. తర్వాత మనం గమనించినట్లయితే మరొక విషయాన్ని చూడండి. అది ఆకాశాన్ని అంటినంత మట్టుకు ఎదిగినట్టు ఉంటుందంట. అది అంటే అప్పుడు సవక చెట్లు ఉంటాయి కొన్ని, అవి కూడా చాలా హైట్ పోతాయి. ఇది ఇంకా హైట్ పోతుంది. దాదాపు నూట ఇరవై అడుగుల వరకు ఎత్తుపోతుందంట. ఎన్ని అడుగులు? ఎంత దూరం ఉంటుంది నూట ఇరవై అడుగులు అంటే? దీన్ని పొడు దీని ఎడలపు వచ్చి నలభై, ఆ గోడ కాడి నుంచి ఈ గోడకి నలభై, ఇలాంటిది ఒక మూడు వేసుకోవాలా. మూడు వేసుకుంటే నూట ఇరవై అవుతుంది. అంటే దాదాపుగా అక్కడ బోరు దాటిపోతుంది, ఆ బోరు ఇంకా పైకి పోతుంది. అంత హైటు చెట్టు పోద్దంట. అయితే అంత హైటు ఎదుగుతూ అది వెళ్ళిపోద్దంట. అయితే ఈరోజు మనం కూడా క్రీస్తులో దినదినం అలా ఎదగాలని దేవుడు అంటున్నాడు. చూడండి, ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగు పదిహేను. మనం కూడా ప్రార్థన, వాక్యం, విశ్వాసం ద్వారా దేవుని సన్నిధిలో మనం ఎదగటం దేవుడు చూడాలట. ఏం చేయాలి? ప్రేమ కలిగి సత్యం చెబుతూ క్రీస్తు వలె ఉండటానికి మనం అన్ని విషయాల్లో ఎదగాలి, పైకి పోవాలి, తగ్గకూడదు. ఆ దేవదారు వృక్షం ఎలా ఎదుగుతుందో మన జీవితం కూడా, ఆధ్యాత్మిక జీవితం కూడా ఎదుగుతూ ఉండాలట. తర్వాత ఆ చెట్టును కోసినప్పుడు ఏమొస్తుందని చెప్పాను?
సువాసన. ఆ చెట్టును కోసినప్పుడు ఒక మధురమైనటువంటి వాసన ఇస్తుంది. మన జీవితం కూడా అనేకులకి ఎలా ఉండాలంటే ఒక మాధుర్యాన్ని ఇచ్చేటువంటి జీవితంగా, ఒక సువాసన ఇచ్చే జీవితంగా, అనేకులకు ఆశీర్వాదకరమైన జీవితంగా ఉండాలి. చూడండి, కొలస్సీలు రాసి ఒకసారి బైబిల్ తీసుకోండి, దేవుని వాక్యం చూద్దాం. రెండో కొరింథీలు రెండో అధ్యాయం పదిహేనో వచనం. ఏమైనారంట? క్రీస్తు సువాసనగా ఉన్నారంట. ఏంటి క్రీస్తు సువాసన అంటే? మన సాక్ష్యం ద్వారా, మన జీవిత విధానం ద్వారా కొంతమంది ప్రభువును తెలుసుకొని దేవుని దగ్గర రావాలి. ఒకరోజు ఒక కొత్త కుటుంబం మందిరంకి వచ్చిందంట. పాస్టర్ గారు వాళ్ళని చూశాడు, కానీ తర్వాత మాట్లాడదామని వాక్యం అంతా అయిపోయింది, ప్రార్థన అంతా అయిపోయింది. అందరూ ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి ముందు రాలేదు, లాస్ట్ దాకా ఆడే కూర్చొని లాస్ట్లో చేసుకోబోదామని ఆడున్నారట. అప్పుడు వాళ్ళు నా పాస్టర్ గారు ఒక మాట అడిగాడట, మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు అన్నారంట. మమ్మల్ని ఎవరు తీసుకురాలేదు అన్నారట. మీకు క్రీస్తు సువార్తని ఎవరు చెప్పారు అని అడిగాడట. మాకెవరు చెప్పలేదు అన్నారట. సరే, మీరు ఎలా వచ్చారు అని అడిగాడట. మేము చూసి వచ్చాము అన్నారంట. ఏం చూసి వచ్చారు అంటే, మా ఇంట్లో మీ మందిరానికి వచ్చే ఒక ఫ్యామిలీ వాడుకున్నారు. వాళ్ళు భర్త భార్య ఇద్దరు పిల్లలు ఉంటారు. వారు పనికి వెళ్తారు, పని చేసుకుంటారు, సాయంత్రం వస్తారు, లక్షణంగా తింటారు, ప్రార్థన చేసుకుంటారు. చాలా ప్రేమ, అనురాగం, అభ్రాయత, గౌరవం, మర్యాదలతో వాళ్ళు జీవిస్తున్నారు. కానీ నాకు చాలా ఆస్తులు ఉన్నాయి, పొలాలు స్థలాలు ఉన్నాయి, ఇల్లు వాకిళ్ళు ఉన్నాయి, బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మాకు అలాంటి జీవితం లేదు. ఎప్పుడు చూసినా కొట్లాట్లు, గలాట్లు, మనస్పర్ధలు, దేశభావాలు, ఒకరినొకరిని కలుసుకోవటాలు, ఇబ్బంది పెట్టుకు ఇలాంటివే మా ఇంట్లో ఉన్నాయి. మా ఎదురుగా ఉన్న వాళ్ళేమో అంత బాగా జీవిస్తున్నారు, మేమేమో ఎంత నరకం ఏదైనా అనుభవిస్తున్నాము. ఏంది దీనికి కారణమని మేము గమనించాం. కొన్నాళ్ళు వాళ్ళని చూసాం. చూసిన తర్వాత వాళ్ళు ఆదివారం అయితే ఎన్ని పనులున్నా మందిరానికి వచ్చేస్తున్నారు. ఓహో, వాళ్ళు దీనివలన ఈ విధంగా ఉన్నారా అని మేము ఆలోచించుకొని మేము కూడా ఆ మందిరానికి వెళ్ళాలి, ఆ దేవుణ్ణి మేము కూడా సేవించాలని చెప్పి ఈరోజు వచ్చాము అన్నారంట. ఆయన ఆశ్చర్యపడ్డాడంట. ఏంది వీళ్ళు పోయి వాళ్ళకి చెప్పాలా ఏమని, మేము మందిరానికి వెళ్తున్నాము, మీరు కూడా రండి అని పిలవలా. కానీ వీళ్ళు సువాసన చూపించారు. ఏం వాసన? ఇలా సువాసన వాళ్ళు చూశారు. వాసన చూసిన తర్వాత వాళ్ళే ఎత్తుకుంటూ వచ్చారు. ఎవరు? ఈరోజు దేవుడు మనలో కోరుతున్న విషయం ఏంటంటే మనలో ఆ సువాసన కనపడాల, క్రీస్తు సువాసన ఇతరులకు కనిపించాల. అయితే మనమే కొట్టుకుంటా, తిట్టుకుంటా, అరుచుకుంటా, గందరగోళంగా ఉండి సమాధానం లేక, సంతోషం లేక గందరగోళమైన పరిస్థితుల్లో మనం ఉంటే మన సువాసన ఎలా ఉంటుంది? వేరే విధంగా ఉంటుంది. మన సాక్ష్యం ఇంకొక విధంగా ఉంటుంది. అందుకని మన సాక్ష్యం అలా ఉండకూడదు. మన సాక్ష్యము ఇతరులు చూసినప్పుడు ఏమనిపించాలి వాళ్ళకంటే, నేను కూడా ఆ క్రీస్తు కాడికి పోవాలా, ఆ మందిరానికి వెళ్ళాలా, అక్కడ కూర్చోవాలా అని వాళ్ళు కలగాల. కలగడానికి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు సువాసన చూపించాలా. ఏం వాసన? వాసన ఏం చేస్తుంది? మనిషిని ఆకర్షిస్తుంది. ఏం చేస్తుంది? అలాగే సువాసన ఉంటే మనం ఏం చేయబడలే, అది ఆకర్షిస్తుంది. ఏం చేస్తుంది? ఆకర్షిస్తుంది. మనము క్రీస్తుని కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు ఆ సువాసన చూసిన వాడు గమ్ముగా ఉండడు, ఆ వాసనకి ఆకర్షించబడతాడు, ఖచ్చితంగా వస్తాడు, ఆ వాసన లాక్కుంటుంది. అలాగే నీవు సువాసనతో ఉన్నట్లయితే, మంచి సాక్ష్య జీవితం జీవిస్తున్నట్లయితే నిన్ను చూసి ఖచ్చితంగా నీ స్నేహితుడు కానీ, నీ బంధువు కానీ, లేకుంటే నీ ఇరుగు పొరుగు వారు కానీ ఖచ్చితంగా అంటారు, మేము కూడా వస్తాము అని చెప్పి. అయితే నీలో ఆ వాసన లేకపోతే వాళ్ళు పోయి ఏం సుఖమా మేము రావటానికి అంటారు. వాళ్ళు పోతున్నారా ఏం సుఖమో మేము రావటానికి అంటారు. అందుకని క్రీస్తు సువాసన ఉండాలంట. మళ్ళీ చదవండి అన్నమాట. రక్షించబడి వారి పట్లను నశించే వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నాం. రక్షించబడిన వారికి, నశించబోతున్న వారికి, ఇద్దరికి మేము ఒక సువాసనగా ఉన్నాము అంటాడు. కాబట్టి దేవదారు వృక్షంలో మనం గమనించదగిన ఇంకో విషయం ఏంటంటే అది చాలా సువాసన ఇస్తుంది. తర్వాత మనం ఒకసారి చూస్తే అది తాత్కాలికమైన చెట్టు కాదు. ఇప్పుడు గడ్డి పూలు ఉన్నాయి, పొద్దున్నే ఏం చేస్తుంది? సాయంత్రానికి అది తాత్కాలికమైనటువంటి చెట్లు. కొన్ని చెట్లు ఉంటాయి తాత్కాలికమైనవి, కొన్ని రోజుల్లో కొన్ని నెలల్లో చచ్చిపోతాయి. ఇది వంద సంవత్సరాలు జీవిస్తుంది. ఏది?
దేవదారు యొక్క వృక్షము. మనల్ని కూడా దేవుడు ఒక దేవదారు వృక్షంలాగా ఆయన నీతిమంతుల్ని చేశాడు. తాత్కాలికమైన వ్యక్తివి కాదు నువ్వు. దేవుని చేతిలో ఒక బలమైనటువంటి వ్యక్తిగా అది ఉండాలని దేవుడిని నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా తీర్చాడు. తర్వాత మనం చూస్తే దానిలో ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. మొదటి రాజులు ఐదు ఆరు చూడండి. సొలొమోను మందిరం కట్టేటప్పుడు ఏమి కలప వాడాడు అంటే దేవదారు వృక్షాల్ని వాడాడు. ఏం వాడాడు? దేవదారు మానులను తెప్పించి మందిరం నిర్మించాడు, ఆలయాన్ని కట్టాడు. ఎవరు? సొలొమోను. అయితే సంఘం అనేటువంటి ఆలయాన్ని నిర్మించడానికి దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సంఘం అనేటువంటి ఆలయాన్ని నిర్మించటానికి దేవుడు మనల్ని వాడుకోవాలనుకుంటున్నాడు. ఎందుకంటే మనల్ని దేంతో పోల్చాడు? దేవదారు వృక్షంతో పోల్చాడు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా ఆ రోజు సొలొమోను మందిరంలో దేవదారు వృక్షాలతో ఆ మానులతో కట్టాడు. ఈరోజు నువ్వు కూడా దేవుని అనే సంఘము, దేవుని ఆలయం నిర్మించబడటానికి నువ్వు కూడా ఒక దేవదారు వృక్షంగా ఉపయోగపడాలి. అయితే ఈరోజు మనం గమనించినట్లయితే చాలామంది అలా ఉపయోగపడలేకపోతున్నారు. కానీ ఖచ్చితంగా దేవుని వాక్యం ప్రకారంగా ఆ రోజు సొలొమోనుకి దేవదారు వృక్షము ఉపయోగపడినట్లు మనం కూడా సంఘ విస్తరణలో ఉపయోగపడాలి, తోడ్పడాలి, సహాయపడాలి. అప్పుడే మనం నిజంగా దేవదారు వృక్షం వలె మనం ఎదుగుతున్నామని అర్థం. హల్లెలూయా. దేవదారు వృక్షం వలె మనం ఎదుగుతున్నామని అర్థం. అలా నువ్వు ఉపయోగపడటం లేదు, తోడ్పడటం లేదు అంటే నువ్వు ఎదగటం లేదు. క్రీస్తులో నువ్వు సరిగ్గా ఎదగటం లేదు. ఎదుగుతున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు తోడ్పడతావు. ఆ రోజు ఎందుకు సొలొమోను ఆమాన్నే తీసుకున్నాడంటే అది చాలా కాలం మన్నిక ఉంటుంది, అది చాలా సుగ సువాసన కలిగి ఉంటుంది, అది చాలా శ్రేష్టమైంది కూడా. ఈరోజు దేవుడు నిన్ను అలాంటి శ్రేష్టమైన ఒక వ్యక్తిగా, శ్రేష్టమైన ఒక బిడ్డగా, నీతిమంతునిగా, నీతిమంతురాలుగా మార్చాడు. హల్లెలూయా. నీ జీవితం తాత్కాలికమైంది కాదు, నీ జీవితం చాలా విలువైంది. అందుకని మనం ఖర్జూర వృక్షమలే మొవ్వ వేయాలి, దేవదారు వృక్షమలే పైకి ఎదుగుతూ పోవాలి. అలా మనం ఎదుగుతూ పోయినప్పుడు దేవుని మందిరములో నాటబడిన వారమై వర్ధిల్లుతాం. హల్లెలూయా. దేవుని మందిరంలో నాటబడిన వారమై మనం వర్ధిల్లుతాం. అయితే ఈరోజు చాలామంది అలా ఉన్నామా లేదా అనేది పరిశీలన చేయాలి. నేను ముగించబోతున్నా. ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. మనం ఒక ఖర్జూర వృక్షం వలె ఉన్నామా, ఒక దేవదారు వృక్షం వలె ఉన్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ అలా ఉంటే సంతోషం, ఒకవేళ అలా లేకపోతే మనం ఇక్కడి నుంచైనా సరే ఆ రెండు వృక్షాలను పోలిన వారిగా నడుచుకోవాలి. హల్లెలూయా. ఒకటి ఖర్జూర వృక్షము, రెండు దేవదారు యొక్క వృక్షము. కాబట్టి అలాంటి అనుభవాల్లో దేవుడు మనల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీ స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, నీ స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. రాజులకి రాజు, ప్రభులకి ప్రభువు నాయనా, ఇంతవరకు నువ్వు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించావు, సహాయం చేశావు, నువ్వు కృప చూపించావు తండ్రి. నీ యొక్క మాటలు మాకు వినిపించావు. నీకు స్తోత్రాలు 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 తండ్రి. స్తుతులు నాయన. అందరూ ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరులు, క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు యొక్క నామములో వందనాలు తెలియజేస్తున్నాను. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ప్రభు యొక్క పరిచర్యలో కొనసాగటానికి ప్రభు ఎంతగానో కృప చూపించుకున్నాడు. అయితే ఈ సంవత్సరం నుండి జీసస్ సేవ్ టీవీ ద్వారా దేవుని వాక్యాన్ని అనేకులకు అందించడానికి దేవుడు మా మీద ఎంతో కనికరం చూపించున్నాడు. దేవుని వాక్యాన్ని ప్రతి వారం మీకు ఈ ఛానల్ ద్వారా అందిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడుతున్నట్లయితే తప్పకుండా మీ స్పందన మాకు తెలియచేయండి. ఇలాంటి స్వచ్ఛమైన యథార్థమైనటువంటి వాక్యం కొరకు మీరు ఆశపడుతున్నట్లయితే, ఎదుగుతున్నట్లయితే మా ఆరాధనలో పాల్గొనండి, తప్పక దీవెన పొందండి. ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ వందనాలు. Address: Grace Fair Hall, Vedayapalem, railway station road, Nellore. Branch సంఘాలు గూడూరు, నెల్లూరు, నాయుడుపేట, జయంపు, ఆర్మేన్పాడు, రామరెడ్డిపాలెం, కోమటిగుంట. తప్పకుండా మా యొక్క ఆరాధనలో మీరు పాల్గొని దీవెన పొందాలని కోరుతున్నాం.